News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మహాశివరాత్రి సందర్భంగా porumamilla పట్టణ పురవీధుల్లో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఉత్సవ ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. porumamilla ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు విశ్వనాథుల ప్రసాద్ మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి రోజు మొదలుకొని ఇప్పటి వరకు పూజలు అందుకున్న కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈ సాయంకాల సమయంలో పట్టణ పురవీధుల వెంట శోభయాత్రగా బయలుదేరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు, అక్కడి నుండి తిరిగి అమ్మవారి శాల వరకు చేరుకుంటారని తెలియజేశారు. ఈ క్రమంలో భక్తులు ఇచ్చే కాయ కర్పూరాలను స్వీకరించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee vice president Mucharla Venkata Subrahmanyam, Tulasi Sudhakar, D K Subbarao, Obayya Gupta, Lakshminarayana, Yadala Subrahmanyam, cashier Achyuta Ramarao, యువజన సంఘం ప్రెసిడెంట్ కల్వ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మండల పరిధిలోని porumamilla పట్టణంలో మన గిద్దలూరు రహదారి వద్ద అమ్మవారిశాలను ఊరేగింపుగా చేస్తున్నటువంటి అధ్యక్షుల వారి వద్ద ఉన్నాము. ఈ ఊరేగింపుకు గల కారణాలను ఆయనను అడిగి పూర్తి విషయ పూర్తి వివరాలు కనుక్కుందాం. ఇప్పుడు అన్న చెప్పండి అన్న. నమస్కారం అన్న, మీ పేరన్నా?
విశ్వనాథుల ప్రసాద్.
అన్న, ఇప్పుడు నిన్న శివరాత్రి అయిపోయింది కదా, ఈరోజు ఈ ఉత్సవం, ఈ మహోన్నత కార్యక్రమం ఎందు ఎందుకోసం చేపట్టారు మీరు?
నిన్న మహారాష్ట్ర మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈరోజు పార్వతీ పరమేశ్వరులో గ్రామోత్సవం జరుగుతున్నది.
అన్న, ఈ గ్రామోత్సవం అనేది ఏ విధంగా చేస్తారు, ఎందుకొరకు చేస్తారన్న?
ఈ నిన్న కళ్యాణోత్సవం జరిగిన దానివల్ల ఈరోజు గ్రామోత్సవం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు ఇంటికి కాయకర్పూరం ఇవ్వాలని ఉద్దేశం.
ప్రతి ఒక్క ఇంటికాడ కాయకర్పూరం తీసుకుంటాం.
అంటే ఈ యొక్క ఉద్దేశం మెయిన్గా రాత్రిపూట మా శివరాత్రి తర్వాత చేయడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇంత ముందు నుంచే ఒక దాదాపు ఒక వంద సంవత్సరాల నుంచి ఇదే విధంగా జరుగుతుంది. ఇదే విధంగా మేము జరుపుతూ ఉంటాం.
కొనసాగిస్తాం.
అది
అన్న, ఈ గ్రామంలో అన్ని పురవీధులలో కూడా గ్రామోత్సవం అనేది జరుగుతుందా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరుగుతున్నది?
అమావాస్యల కాడి నుంచి మా హద్దుల ప్రకారంగా వెంకటస్వామి గుడి కాడికి వచ్చి మళ్ళీ అమావాస్యల దగ్గరికి వెళ్ళిపోతాం.
మాకు హద్దులు ఉంటాయి.
అన్న, ఈ ఉత్సవానికి సంబంధించి ఏమైనా పూజా కార్యక్రమాలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా నిర్వహిస్తున్నారు మీరు?
నిన్న నిన్న ఉదయం నుంచి పూజా కార్యక్రమంలో ఈరోజు ఉదయం పాల అభిషేకము, రుద్రాభిషేకము, అన్నాభిషేకము అన్ని కార్యక్రమాలు ఈరోజు ఉదయం నాలుగు గంటలకు అయిపోయినాయి.
పాలాభిషేకము చెప్పు అన్నీ చెప్పు. రాత్రి అన్నాభిషేకము, ఏకాదశి ఏకాదశి రుద్రాభిషేకం.
ఈరోజు ఉదయం పొద్దున్నే నాలుగు గంటలకు అయిపోయినాయి. సాయంత్రం మళ్ళీ నాలుగు గంటల నుంచి గ్రామోత్సవం జరుపుతున్నాం.
ఓకే, ధన్యవాదాలన్నా మీ గురించి అన్న తెలియజేసినందుకు. అంటే కనుక నేను ఫస్ట్ చెప్తున్నా, మీరు మీరు తలకాయ వంచుకోవాల్సిన అవసరం లేదు. మనము ఇప్పుడు తదుపరి కార్యక్రమం మనము ఇక్కడ ఇంకో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులైనటువంటి అన్నగారు, యువ యువజన సంఘం అధ్యక్షులైనటువంటి అన్నగారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విశ్లేషణలు ఇంకా సంక్లిష్టంగా కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. అన్న చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు కలువా శేఖర్.
అన్న, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము, మీ దీని యొక్క చేయడానికి గల కారణాలు ఏవేవైతే ఉన్నాయో దాని గురించి మా ట్వంటీ ఫోర్ తెలుగు news ప్రేక్షకులకు కొంచెం పూర్తిగా వివరించండి అన్న.
ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం వచ్చేసి మహా విశిష్ట జరిగినటువంటి మహాశివరాత్రి సందర్భంగా నిన్న తెల్లవారుజామున ఆ శివునికి అభిషేకము, అష్టాభిషేకం చేయడం జరిగినది. భక్తులతో అందరూ ఆర్యవైశ్య నగరం అందరూ కలిసి చేయడం జరిగినది. మరియు ఓ రాత్రి క్షీరాభిషేకం మరియు రుద్రాభిషేకం చేయడం జరిగినది. అనంతరం భక్తులందరూ కళ్యాణం దగ్గర కూర్చొని కళ్యాణం చేయడం జరిగినది. ఎందుకంటే నిన్న సమయం సరిపోదు కాబట్టి దే అమ్మ ఊరేగింపుకు కనుక నిన్న రాత్రి కళ్యాణం జరిగినది. మరుసటి రోజు ఇవాళ స్వామివారికి ఉత్సవం శోభాయాత్ర చేయడం జరిగినది. ఈ శోభాయాత్ర porumamilla వాసవి కన్యకాపరమేశ్వరం దేవస్థానం నుంచి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు చేయడం జరుగుతుంది. మరియు మా యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం హద్దులు మా పూర్వం నుంచి వచ్చిన హద్దుల ప్రకారం, అమ్మవారి హద్దుల ప్రకారం ఆ హద్దుల్లో వరకు శోభాయాత్ర చేయడము. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కానీ ఎవరైనా కానీ టెంకాయ ఇచ్చినతో టెంకాయ కాయ కర్పూరం తీసుకొని హారతి ఇవ్వడం జరుగుతుంది. ఈ శోభాయాత్రనంతా మొత్తం ఆర్యవైశ్య హద్దుల వరకు పురస్కరించుకొని ఈ మహా అత్యున్నతమైన మహాశివరాత్రిని ఊరేగింపుగా చేయడం జరుగుతుంది. ఈ ఊరేగింపుకు సహకరించింది ఆర్యవైశ్య నూట ఇబ్బంది నగరం ప్రతి ఒక్కరూ కలిసి ఈ ఊరేగింపును, శోభాయాత్రను మరియు మహాపర్వదినమైన శివరాత్రిని చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలన్న, పూర్తి విశేషాలు మాకు తెలియజేసినందుకు.